శివుడు అంటాడు, విధి వ్రాసిన రాత ఎన్నటికీ తుడిచివేయబడదు. స్నేహితులారా, ఒకసారి పార్వతీదేవి శివుడిని మనిషి విధి గురించి ఒక ప్రశ్న అడిగింది. ప్రభూ, మనిషి విధి ముందే నిర్ణయించబడుతుందా అని ఆమె అడిగింది. స్నేహితులారా, ఈ కథను చదవడం కంటే వినడం ద్వారా ఎక్కువ అర్థమవుతుంది. కాబట్టి ఈ కథను చివరి వరకు శ్రద్ధగా వినండి. మరియు వ్యాఖ్యలలో హర హర మహాదేవ్ అని తప్పక రాయండి. రండి, కథలోకి వెళ్దాం. అప్పుడు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఓ దేవీ, నీ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నీకు ఒక కథ చెబుతాను. దీన్ని శ్రద్ధగా విను. స్నేహితులారా, శివుడే ఈ సృష్టికి ఆది, అంతం. శివుడు లేకపోతే మరణం కూడా అసంపూర్ణం. ఎందుకంటే జీవుడి జీవనంలో చివరి సత్యం మరణం, మరియు మరణానికి అధిపతి స్వయంగా శివుడు. స్నేహితులారా, ఈ కథను శ్రద్ధగా వినమని మా వినమ్ర విజ్ఞప్తి. ఈ కథ ద్వారా జీవనంలోని కొన్ని ముఖ్యమైన అంశాలు మీకు అర్థమవుతాయి. శివుడు ఇలా అంటాడు, ఓ దేవీ, కాలం ముందు ఎవరూ గెలవలేరు. ప్రతి జీవి కాలం ఆదేశంతో నా చేతుల్లోకి చేరుతుంది. మనిషి జీవితంలో సమయం, పరిస్థితులు, స్థలం ఈ మూడు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. కొన్నిసార్లు ఏం జరగాలన్నది జరిగేలా పరిస్థితులు ఏర్పడతాయి మరియు జరగాల్సినది జరిగిపోతుంది. ఓ దేవి, ఒకసారి భూలోకంలో భగీరథుడు అనే పేరుగాంచిన రాజు పరిపాలన చేసేవాడు. అతను ధర్మాత్ముడు, న్యాయపరుడు, పరాక్రమవంతుడు, విద్వాంసుడు, నైపుణ్యం కలిగినవాడు, ప్రజలను కన్నబిడ్డల్లా పోషించేవాడు. రాజు భగీరథుడు తన ప్రజలను తన కొడుకుల్లా ప్రేమించేవాడు. ప్రతిరాత్రి వేషం మార్చి నగరంలో తిరిగేవాడు, తన ప్రజల సంక్షేమాన్ని, వారి బాధలను తెలుసుకోవడానికి. ఒకరోజు రాత్రి ఆ రాజు తన రాత్రి సంచారం ప్రకారం వేషం మార్చి నగరంలో తిరగడానికి బయలుదేరాడు. తిరుగుతూ తిరుగుతూ అమృత బేల సమయం ఆసన్నమైంది. తెల్లవారుజామున హాయిగా సవ్వడి కమ్ముకుంటోంది. రాత్రంతా తిరిగిన రాజు నగర చుట్టూ ఉన్న ఒక మార్గం గుండా వెళ్తున్నాడు. ఆ మార్గం అవతలివైపు దట్టమైన అడవి మొదలవుతుంది. అప్పుడు అతను చూశాడు, ఒక యువకుడు, కట్టెలు కొట్టేవాడు, భుజంపై గొడ్డలి పెట్టుకుని అడవిలోకి వెళ్తున్నాడు. ఆ యువకుడు ఒక ఎత్తైన చెట్టు ఎక్కి కట్టెలు కొడుతున్నాడు. అకస్మాత్తుగా ఎక్కడోనుంచి ఒక భయంకరమైన ఎలుగుబంటి గబగబా అక్కడికి వచ్చింది. దీన్ని చూసిన రాజు ఒక చెట్టు వెనుక రహస్యంగా దాక్కున్నాడు. కాని ఆ ఎలుగుబంటి కూడా అదే చెట్టు ఎక్కడం మొదలుపెట్టింది. దానిపై ఆ యువకుడు కట్టెలు కొడుతున్నాడు. ఆ ఎలుగుబంటి అంత వేగంగా చెట్టు ఎక్కడం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. అతను ఆలోచించాడు, ఇది ఎలా సాధ్యం? ఇంత బరువైన జంతువు చెట్టు ఎక్కగలదా? సాధారణ ఎలుగుబంటి ఎన్నటికీ చెట్టు ఎక్కదు.
కాని ఇది ఏదో అద్భుత శక్తితో ఎక్కుతోంది. ఇంతలో ఆ యువకుడు ఎలుగుబంటిని తనవైపు వేగంగా రావడం చూసి భయంతో చేతులు కాళ్లు ఒక్కసారిగా వణికిపోయాయి. భయంతో వణుకుతూ అతని చేతిలోని చెట్టు కొమ్మ విడిచిపోయింది. అతను ధడాల్మని నేలపై పడిపోయాడు. పడిన వెంటనే అతని ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఆ భయంకర ఎలుగుబంటి చెట్టునుంచి కిందకు దిగగానే అకస్మాత్తుగా అది ఒక అందమైన స్త్రీ రూపంలోకి మారిపోయింది. ఆ స్త్రీ సమీపంలోని ఒక బావి దగ్గరకు వెళ్లి ఎవరో ఒకరికోసం ఎదురుచూస్తున్నట్లు కూర్చుంది. స్నేహితులారా, ఈ దృశ్యాన్ని చూసిన రాజు భగీరథుడు లోలోపల గుండెలు బద్దలయ్యేలా కదిలిపోయాడు. తన కళ్లను తాను నమ్మలేకపోయాడు. అతని అలసట, నీరసం, నిద్ర అన్నీ ఒక్క క్షణంలో గాలిలో కలిసిపోయాయి. ఎందుకంటే అతను తన కళ్లతోనే చూశాడు ఆ భయంకర జంతువు ఒక స్త్రీగా ఎలా మారిపోయిందో. ఇప్పుడు అతని మనసు ఎన్నో ప్రశ్నలతో నిండిపోయింది. రాజు నిశ్చయించుకున్నాడు, నేను దీని వెనుక వెళ్ళి ఈ రహస్యం ఏమిటో తెలుసుకోవాలి. అతను దూరంగా నిలబడి ఆ స్త్రీ ఏం చేస్తుందో ఆసక్తిగా చూస్తున్నాడు. కొద్దిసేపటి తర్వాత రాత్రి గస్తీలో ఉన్న రాజు యొక్క ఇద్దరు సైనికులు అక్కడినుంచి వెళ్తున్నారు. అద్భుతమైన సంగతి ఏమిటంటే ఆ ఇద్దరూ సొంత సోదరులు. చిన్న సోదరుడు ఆ బావి దగ్గర కూర్చున్న స్త్రీని చూసి ఆమె రూపంపై మునిగిపోయాడు. అతను ఇలా అన్నాడు, అన్నయ్యా, అక్కడ కూర్చున్న ఆ అందమైన యువతిని చూశావా? ఆమెను చూడగానే నా గుండెల్లో ప్రేమ మొలకెత్తింది. నా మనసు చెబుతోంది, ఆమెనే నా జీవిత సహచరి. నేను ఆమెనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మాటలు విన్న పెద్ద సోదరుడు కూడా ఆ యువతి వైపు చూశాడు. అతను కూడా ఆ క్షణంలో ఆమె అందంపై మునిగిపోయాడు. పెద్ద సోదరుడు ఇలా అన్నాడు, అరే చిన్నవాడా, పెద్దన్న ఉండగా నీవు ఎలా పెళ్లి చేసుకుంటావు? నీకంటే నేను పెద్దవాడిని. నాకు కూడా ఆమెపై ప్రేమ కలిగింది. కాబట్టి నేనే ఆమెను పెళ్లి చేసుకుంటాను. అప్పుడు చిన్న సోదరుడు అన్నాడు, అన్నయ్యా, కాని ఆమెను నేను మొదట చూశాను. కాబట్టి పెళ్లి చేసుకునే హక్కు నాది. ఇలా ఇద్దరు సోదరులు ఒకరితో ఒకరు వాదించుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు పెద్ద సోదరుడు బుద్ధిగా ఆలోచించి, మనం ఇలా వృథాగా వాదించడమెందుకు? ఆ యువతినే అడిగి మన ఇద్దరిలో ఎవరిని ఆమె ఇష్టపడుతుందో తెలుసుకుందాం. ఆమె ఎవరిని ఎన్నుకుంటే ఆ నిర్ణయాన్ని మనం ఇద్దరం స్వీకరిద్దాం. ఈ నిర్ణయంతో ఇద్దరు సోదరులు ఆ అందమైన యువతి దగ్గరకు వెళ్లారు. పెద్ద సోదరుడు అడిగాడు, ఓ అందమైన యువతీ, నీవు ఎవరు? ఇక్కడ ఏం చేస్తున్నావు? ఆమె మధురమైన స్వరంతో ఇలా అంది, నా పేరు రూప. నేను సమీపంలోని గ్రామంలో నివసిస్తాను. నా భర్త కోసం ఈ అడవిలో తిరుగుతున్నాను. అప్పుడు చిన్న సోదరుడు అన్నాడు, ఏమైంది? మాకు చెప్పు. నీ భర్త ఎక్కడ ఉన్నాడు? మేము ఇద్దరం కలిసి నీకు సహాయం చేస్తాం. అప్పుడు రూప సిగ్గుతో కొంచెం నవ్వి, అరే, ఇప్రకు నేను పెళ్లికాని యువతిని. నాకు యోగ్యమైన వరుడికోసం వెతుకుతూ ఈ అడవిలో తిరుగుతున్నాను.
ఈ లోకంలో నాకు ఎవరూ లేరు. నా తల్లి కొన్ని రోజుల క్రితం తిరిగ రాలేదు. ఈ మాట విని చిన్న సోదరుడు ఉత్సాహంగా అన్నాడు, వాహ్, ఎంత అద్భుతమైన సంయోగం! మేము ఇద్దరం కూడా పెళ్లికాని వాళ్లమే. నీవు కోరుకుంటే మా ఇద్దరిలో ఒకరిని పెళ్లి చేసుకోవచ్చు. అప్పుడు ఆ యువతి నవ్వుతూ అంది, మీ ఇద్దరూ నాకు ఇష్టమే. మీరే నిర్ణయించండి, నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలి. పెద్ద సోదరుడు అన్నాడు, మేము కూడా ఇదే గందరగోళంతో నీ దగ్గరకు వచ్చాం. ఇప్పుడు ఏం చేయాలి? ఆ యువతి అంది, సరే, నేనే ఈ నిర్ణయం తీసుకుంటాను. నేను మీ ఇద్దరిలో ఒకరిని పెళ్లి చేసుకుంటాను. కాని నాకు ఒక షరతు ఉంది. ఇద్దరు సోదరులు ఒకేసారి అన్నారు, చెప్పు, మేము ఏం చేయాలి? ఆ యువతి ఇలా అంది, మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ ధైర్యవంతుడు, బలవంతుడో నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను. స్నేహితులారా, ఈ మాట వినగానే ఇద్దరు సోదరులు ఒకరినొకరు ధైర్యవంతుడిగా, బలవంతుడిగా నిరూపించుకోవాలనే ఆత్రంతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. పోరాడుతూ పోరాడుతూ వారు తమ కత్తులను బయటకు తీశారు. చిన్న సోదరుడు పెద్ద సోదరుడి కడుపులో కత్తిగుచ్చాడు. అదే సమయంలో పెద్ద సోదరుడు కూడా చిన్న సోదరుడి గొంతుకోశాడు. ఇలా ఇద్దరూ తమ సొంత చేతులతో తమ ప్రాణాలను కోల్పోయారు. అప్పుడు ఆ యువతి గట్టిగా నవ్వుతూ అక్కడనుంచి లేచి దట్టమైన అడవి వైపు నడవసాగింది. ఇదంతా చూస్తున్న రాజు భగీరథుడికి మరో గుండెలు బద్దలయ్యే దెబ్బ తగిలింది. అతను ఆలోచించాడు, ఈ స్త్రీ ఏం చేసింది? ఇది ఏదో మాయమాటం. ఇప్పుడు ఆమె ఏం చేయబోతుందో చూడాలని అనుకున్నాడు. ఈ విధంగా ఆలోచిస్తూ రాజు కొంత దూరముంచి రహస్యంగా ఆమె వెనుక వెళ్ళాడు. స్నేహితులారా, ఇప్పటికే సూర్యభగవానుడు పూర్తిగా ఉదయించాడు. కాని రాజు భగీరథుడు ఒక ఎలుగుబంటి చెట్టు ఎక్కడం, ఆ తర్వాత అందమైన యువతిగా మారడం చూసి లోలోపల కదిలిపోయాడు. అతనికి ఆకలి, దాహం, రాజ్యం ఏదీ గుర్తుకు రాలేదు. ఆ రహస్యమైన యువతి గురించి తెలుసుకోవాలనే తీవ్రమైన ఆసక్తి మాత్రమే అతని మనసులో నిండిపోయింది. రాజు ఆ యువతిని జాగ్రత్తగా వెంబడిస్తూ దాదాపు రెండు కోసుల దూరం వచ్చాడు. ఇప్పుడు జరిగిన దానితో అతని ఆశ్చర్యానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. ఎందుకంటే ఆ యువతి మళ్లీ తన రూపం మార్చుకుని ఒక విషపూరితమైన పాముగా మారిపోయింది. ఆ పాము వేగంగా పాకుతూ ముందుకు సాగింది. కొంత దూరంలో ఒక నది ప్రవహిస్తోంది. ఆ పాము నది ఒడ్డుకు చేరి రాజు కళ్లముందే నదిలో దూకింది. ఆ నదిలో ఒక పడవ నడుస్తోంది. అందులో పది నుంచి పన్నెండు మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ పాము ఆ పడవ వైపు వెళ్ళింది. రాజు భగీరథుడు ఒడ్డున నిలబడి ఇదంతా చూస్తున్నాడు. పాము పడవలోకి దూకగానే అందులో గందరగోళం మొదలైంది. ప్రయాణికులు భయంతో తమ ప్రాణాలు కాపాడుకోవడానికి నీళ్లలోకి దూకడం మొదలుపెట్టారు.
ఈ గందరగోళంలో పడవ కూడా బోల్తాపడిపోయింది. ఈత తెలిసిన వాళ్లు ఏదో విధంగా నదినుంచి బయటపడ్డారు. కాని ఈత తెలియని వాళ్లు నీళ్లలో మునిగ ప్రాణాలు కోల్పోయారు. స్నేహితులారా, కొద్దిసేపటి తర్వాత ఆ పాము నదినుంచి బయటకు వచ్చి ఒడ్డు వెంబడి ముందుకు సాగింది. రాజు భగీరథుడు దాన్ని వెంబడిస్తూనే ఉన్నాడు. కొంత దూరం వెళ్ళాక రాజుకు మరో ఆశ్చర్యం కలిగింది. ఆ పాము మళ్లీ రూపం మార్చుకుని ఇప్పుడు ఒక వృద్ధుడైన పేద బ్రాహ్మణుడి వేషంలో ఉంది. రాజు ఆలోచించాడు, ఈ రహస్యమైన జీవి గురించి తెలుసుకోవడానికి ఇదే సరైన సమయం. ఇప్పుడు అది వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉంది కాబట్టి నాకు ఎలాంటి భయముండదు. ఈ విధంగా ఆలోచించి రాజు వేగంగా ఆ బ్రాహ్మణుడి వైపు నడిచాడు. అతను ఇప్పటివరకు ఆ జీవి యొక్క రహస్యమైన చర్యలను వెంబడిస్తూనే ఉన్నాడు. రాజు వేగంగా నడుచుకుంటూ ఆ బ్రాహ్మణుడి దగ్గరకు చేరాడు. అతను చేతులు జోడించి వినమ్రంగా నమస్కరించాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు కూడా చేతులు ఎత్తి అభివాదం స్వీకరించి ఆశీర్వాదం ఇచ్చాడు. అప్పుడు రాజు సమీపించి అడిగాడు, ఓ బ్రాహ్మణదేవా, నీవు ఎవరు? ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యంగా సమాధానమిచ్చాడు, నీకు కనిపించడంలేదా? నేను ఒక బ్రాహ్మణుడిని, అంతేకాక వైద్యుడిని కూడా. ఇప్పుడు నాకు తొందరగా రాజమల్ చేరుకోవాలి. ఎందుకంటే అక్కడి రాజు సంకటంలో ఉన్నాడు. అతనికి నైపుణ్యమున్న వైద్యుడి అవసరముంది. ఈ మాటలు వినగానే రాజు స్తంభించిపోయాడు. అతని శరీరం చెమటలతో తడిసిపోయింది. అతని ఓర్పు ఇప్పుడు తెగపోతోంది. స్నేహితులారా, శివుడు పార్వతీదేవికి ఇలా చెబుతాడు, ఓ దేవీ, ఇలా ఎందుకు జరగకూడదు? ప్రతి మనిషి తన మరణానికి భయపడతాడు. మరణం స్వయంగా తన ముందు నిలబడి మాట్లాడుతుంటే భయం కలగకమానదు. రాజు ఇప్పుడు గాఢమైన భయంతో నిండిపోయాడు. కాని అతను ధైర్యం తెచ్చుకుని దృఢమైన స్వరంతో ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణదేవా, నీవు నిజం చెప్పు. ఇలా అబద్ధాలు చెప్పడం బ్రాహ్మణుడికి తగదు. దీనికి నీకు శిక్ష కూడా పడవచ్చు. సూలి ఎక్కించే అవకాశం కూడా ఉంది. మరి ఒక సంగతి చెబుతాను. ఈ నగరరాజు నా స్నేహితుడు. అతను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాడు. ఈ మాటలు విని ఆ బ్రాహ్మణుడు మందమైన నవ్వుతో ఇలా అన్నాడు, నీవు నా సమయాన్ని వృథా చేస్తున్నావు. నేను ఎవరైతే నీకు ఏం? నీ పని నీవు చూసుకో. రాజు ఇప్పుడు కోపంతో స్వరమెత్తి, ఓ బ్రాహ్మణా, నీవు మళ్లీ అబద్ధం చెబుతున్నావు. నీవు బ్రాహ్మణుడివి కాదు. నీవు నాకు కనిపిస్తున్న రూపంలో లేవు. నీ నిజస్వరూపం తెలుసుకోకుండా నిన్ను వదిలిపెట్టను. నీవు నిజం చెప్పాల్సిందే. మళ్లీ మందమైన నవ్వుతో ఆ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఓ యువకా, నేను బ్రాహ్మణుడినే. నన్ను వెళ్ళనివ్వు. లేకపోతే ఈ నగర రాజు మరణానికి నీవే కారణమవుతావు. దీనికి నీవు జీవితాంతం పశ్చాత్తాపం చెందుతావు. ఈ మాటలు వినగానే రాజుకు కోపం వచ్చింది. అతను తన రహస్య కత్తిని బయటకు తీసి, ఇప్పుడు నీవు అబద్ధం చెప్పలేవు. నేను నిన్ను ఎలుగుబంటి రూపంలో ఉన్నప్పటినుంచి వెంబడిస్తున్నాను.
నీవు ఆ యువకుడిని, కట్టెలు కొట్టేవాడిని చంపావు. ఆ తర్వాత అందమైన స్త్రీ రూపంలోకి మారి ఇద్దరు సోదర సైనికులను ఒకరి చేతిలో ఒకరు చనిపోయేలా చేశావు. ఆ తర్వాత విషపూరిత పాముగా మారి నదిలో దూకావు. అక్కడ పడవలో ఉన్న ప్రయాణికులను భయపెట్టావు. ఆ భయంతో గందరగోళం జరిగి పడవ బోల్తాపడిపోయింది. ఈత తెలిసినవాళ్లు బయటపడ్డారు, కాని మిగిలినవాళ్లు మునిగ చనిపోయారు. ఇప్పుడు నీవు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో నీ కొత్త మాయమాటం ఆడుతున్నావు. కాబట్టి ఓ బ్రాహ్మణా, ఇప్పుడు నిజం చెప్పు, నీవు ఎవరు? రాజు యొక్క తీవ్రమైన మాటలు, కత్తినొకను చూసినా ఆ బ్రాహ్మణుడు శాంతంగానే ఉన్నాడు. అతను ఇలా అన్నాడు, ఓ యువకా, నేను నిజం చెప్పకపోతే నీవు ఏం చేయగలవు? రాజు కత్తిని మరింత సమీపించి, ఇప్పుడు నీవు పరిణామాలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. నీవు ఎందరో ప్రాణాలు తీసిన నేరస్థుడివి. నిన్ను రాజదర్బారులో హాజరుచేసి సూలి ఎక్కిస్తాను. నీవు ఈ రాజ్యం సమ్రాట్ భగీరథుడిదని తెలుసా? అతను న్యాయపరుడు, ప్రజాహితం కోరే రాజు. నీవు ఇక్కడనుంచి సజీవంగా తిరిగ వెళ్ళలేవు. కాబట్టి నీ భలైనది నీ నిజ రూపంలోకి వచ్చి నీ నిజాన్ని చెప్పడంలోనే ఉంది. స్నేహితులారా, అప్పుడు శివుడు పార్వతీదేవికి ఇలా చెబుతాడు. రాజు యొక్క ఈ మాటలు విని ఆ వృద్ధ బ్రాహ్మణుడు గట్టిగా నవ్వుతూ ఇలా అన్నాడు, ఓ రాజా, నీవు సమ్రాట్ భగీరథుడివని, ఈ నగరం అతనిదని నాకు తెలుసు. అతను గొప్ప పరాక్రమవంతుడు, ధర్మనిష్ఠుడైన రాజు. కాని ఇప్పుడు నీవు కూడా ఒక సంగతి తెలుసుకో. నీవు నన్ను చంపలేవు. ఒకరోజు నేనే నిన్ను చంపేలా చేస్తాను. ఈ మాటలు వినగానే రాజు భగీరథుడి గుండె ఒక్కసారిగా ఆగనట్టయింది. అతని చేతిలోని కత్తి కిందపడిపోయింది. అతను చేతులు జోడించి నిశ్శబ్దంగా నిలబడ్డాడు. మనసులో ఆలోచించాడు, ఈ రూపంలో కూడా నన్ను గుర్తించినవాడు సామాన్య మనిషి కాదు. అప్పుడు రాజు వినమ్రంగా ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణా, నీవు నన్ను గుర్తించావు కాబట్టి దయచేసి నీవు నిజంగా ఎవరో చెప్పు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఓ రాజా, ఎవరో ఒకరు నిజమే చెప్పారు. ఈ సంసారంలో నాలుగు హట్లు అత్యంత బలవంతమైనవి: రాజహట్, బాలహట్, స్త్రీహట్, యోగహట్. నీవు రాజువు కాబట్టి రాజహట్తో నిలబడ్డావు. నా నిజాన్ని తెలుసుకోకుండా నీవు ఊరుకోలేవు. ఇది నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు శ్రద్ధగా విను, నేను ఎవరో, నీ రాజధానిలో ఎందుకు వచ్చానో. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పడం మొదలుపెట్టాడు, ఓ రాజా, నేను నీకు నా నిజమైన గుర్తింపు చెబుతాను. నా పేరు కాలం. ఈ సంసారంలో జన్మించిన ప్రతి జీవి మరణం తప్పదని నీకు తెలుసు. అందుకే ఈ భూమిని మరణలోకం అంటారు.
ఒక జీవి తల్లి గర్భంలోకి వచ్చినప్పుడు అప్పుడే దాని విధి రాయబడుతుంది. విధి ప్రకారం ఆత్మ శరీరంలోకి ప్రవేశిస్తుంది, ఆ జీవి జీవిస్తుంది. అదే క్షణంలో దాని మరణ సమయం, స్థలం, కారణం కూడా విధాత నిర్ణయిస్తాడు. ఒక జీవి మరణ సమయం ఆసన్నమైనప్పుడు శివుడే ధర్మరాజుకు ఈ సమాచారం ఇస్తాడు. ఎందుకంటే అన్ని జీవుల మరణ నిర్ణయం శివుడి చేతుల్లో ఉంటుంది. ధర్మరాజు శివుడి నుంచి ఆదేశం పొంది నాకు, అంటే కాలానికి, ఆ జీవి ప్రాణాలు తీసుకోమని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు నేను మరణలోకంలోకి వస్తాను. ఎవరి మరణం ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరగాలన్నది నాకు ముందే తెలుసు. అందుకే నేను ఆ జీవిని నిర్ణీత సమయంలో, నిర్ణీత స్థలంలోకి చేర్చుతాను. అక్కడ దాని మరణం ఖచ్చితంగా జరిగేలా విధాత రాసిన విధంగా పరిస్థితులను, సంఘటనలను సృష్టిస్తాను. కాబట్టి ఓ రాజా, ఆ కట్టెలు కొట్టే యువకుడిని నేను చంపలేదు. రాజు ఆశ్చర్యంగా అడిగాడు, ఓ బ్రాహ్మణా, నీవు ఇలా ఎలా చెప్పగలవు? నేను నా కళ్లతోనే చూశాను, ఆ యువకుడి మరణానికి నీవే కారణం. అప్పుడు బ్రాహ్మణుడు, అంటే కాలం, ఇలా అన్నాడు, అవును, కారణం నేనే అయ్యాను. కాని సాంసారికులు అనుకుంటారు ఆ యువకుడు చెట్టునుంచి పడి చనిపోయాడని. కాని అది నా పథకంలో భాగం. అతని మరణం చెట్టునుంచి పడి జరగాలని నిర్ణయించబడింది. అందుకే నేను ఆ రూపం ధరించాల్సి వచ్చింది. ఆలోచించు, నేను నిజంగా వృద్ధుడినైతే చెట్టు ఎక్కగలిగేవాడినా? అలాగే ఆ సైనికుల మరణం ఒకరి చేతిలో ఒకరు చనిపోవడం ద్వారా జరగాలని నిర్ణయించబడింది. అందుకే నేను అందమైన స్త్రీ రూపం ధరించాను. ఆ తర్వాత పడవలో మునిగి చనిపోయిన వాళ్ల మరణం నీళ్లలో మునిగి జరగాలని నిర్ణయించబడింది. అందుకే నేను భయంకరమైన పాము రూపం ధరించాను. ఓ రాజా, ఇప్పుడు నీవు నేనెవరో, నీ నగరంలో ఎందుకు వచ్చానో అర్థమై ఉంటుంది. సమయం, స్థలం, పరిస్థితి ఈ మూడూ ఒక జీవి మరణంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. రాజు గంభీరంగా మారి ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణా, నీవు నాకు ఇచ్చిన జ్ఞానానికి నేను నీకు కృతజ్ఞతలు చెబుతున్నాను. కాని నా మనసులో ఇంకో ప్రశ్న ఉంది. నీవు కొద్దిసేపు ముందు ఈ నగర రాజు మరణం జరగబోతోందని చెప్పావు. కాని నేను నీ ముందు జీవించి ఉన్నాను. అప్పుడు కాలం మందమైన స్వరంతో ఇలా ఇటెస్టీ, ఓ రాజా, మరణం ఇప్పటికే జరిగిపోయింది. అది నీ చిన్న సోదరుడు చిత్రాంగత మరణం. నీవు లేనప్పుడు అతను రాజసింహాసనంపై కూర్చున్నాడు. శత్రురాజ్యం నుంచి వచ్చిన ఒక గూఢచారి అతనిపై బాణం వేశాడు. నీ రాజ్య నియమాల ప్రకారం నీవు లేనప్పుడు సింహాసనంపై కూర్చున్నవాడే రాజుగా పరిగణించబడతాడు. కాబట్టి అది రాజు మరణంగానే లెక్కించబడింది. కాని నీవు ఇక్కడ నాతో వృథాగా వాదనలో పడ్డావు.
శివుడు ఇలా చెబుతాడు, ఓ దేవీ, ఈ సంగతి తెలిసిన రాజు భగీరథుడు చాలా దుఃఖించాడు. అతను ఆలోచించాడు, నేను ఏం చేశాను? అప్పుడు బ్రాహ్మణ రూపంలో ఉన్న కాలం ఇలా అన్నాడు, ఓ రాజా, ఇదంతా ముందే నిర్ణయించబడింది. నీవు ఈ నాటకంలో ఒక పాత్ర మాత్రమే. జరగాల్సినది జరిగపోతుంది. ఇప్పుడు శోకించడం వల్ల ఏమీ మారదు. నీ ఆయుష్షు ఇంకా మిగిలి ఉంది. ఇప్పుడు తిరిగివెళ్ళి నీ రాజ్యాన్ని సంభాళించు. అప్పుడు రాజు ఇలా అన్నాడు, ఓ యమదూతా, నన్ను క్షమించు. నిన్ను నేను గుర్తించలేకపోయాను. కాని నాకు ఒక చివరి ప్రశ్న ఉంది. నీవు నా మరణం గురించి చెప్పగలవా? అప్పుడు బ్రాహ్మణుడు నవ్వుతూ, ప్రశ్నించు రాజా, నీ సందేహాన్ని తీర్చుతాను. రాజు అడిగాడు, నా మరణం ఎప్పుడు జరుగుతుందో చెప్పగలవా? యమదూత ఇలా అన్నాడు, లేదు, సామాన్య మనిషికి ఈ సంగతి రహస్యంగా ఉండాలి. అప్పుడే అతను ఈ సంసారంలో నీరసం లేకుండా జీవించగలడు. లేకపోతే మరణానికి ముందే ప్రతిక్షణం తడమాడుతూ చనిపోతాడు. ఎందుకంటే చింత మరియు చిత మధ్య ఎలాంటి భేదం లేదు. చిత ఒక్కసారే శరీరాన్ని బూడిద చేస్తుంది, కాని చింత ప్రతిక్షణం మనసును, శరీరాన్ని కాల్చేస్తుంది. కాని రాజు యొక్క గట్టి పట్టుదల వల్ల బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఓ రాజా, నీవు నాతో ఉంటూ ఇతరుల మరణాలను, నీ చిన్న సోదరుడి మరణాన్ని వినికూడా ఓర్పును విడిచిపెట్టలేదు. నీవు జ్ఞాని, ధైర్యవంతుడవని నాకు అనిపిస్తోంది. కాబట్టి నీ మరణం గురించి చెబుతాను. ఓ రాజా, శ్రద్ధగా విను. నీ మరణం ఈ రోజునుంచి ఖచ్చితంగా ఒక సంవత్సరం తర్వాత శూలిపై ఎక్కించడం ద్వారా జరుగుతుంది. ఈ మరణం ఈ నగరంలోనే, నీ రాజమహల్లోనే జరుగుతుంది. ఈ మరణాన్ని నీవు సంతోషంగా స్వీకరించాలి. ఇంత చెప్పి ఆ బ్రాహ్మణుడు ఒక గద్ద రూపంలోకి మారి అక్కడనుంచి ఎగిరిపోయాడు. రాజు తన మహల్కు తిరిగివచ్చి తన చిన్న సోదరుడు చిత్రాంగత అంత్యక్రియలను జరిపించాడు. రాజ్య వ్యవహారాలను మళ్లీ క్రమబద్ధంగా నడపడం మొదలుపెట్టాడు. క్రమంగా యమదూతతో జరిగిన ఆ సంఘటనలను మరచిపోయాడు. ఇలా ఆరు నెలలు గడిచాయి. ఒకరాత్రి రాజు ఒక్కసారిగా భయంతో నిద్రనుంచి లేచాడు. అతనికి మరణం యొక్క ఆహట మొదలైంది. శివుడు ఇలా చెబుతాడు, ఓ దేవీ, మనిషి ఎంత నిర్భయుడైనా తన మరణం యొక్క ముందస్తు సూచన తెలిసినప్పుడు దాన్ని తప్పించుకోవడానికి ఏదో ఒక ఉపాయం వెతుక్కుంటాడు. రాజు కూడా అలాగే చేశాడు. మరుసటి ఉదయం రాజు దర్బారులో తన మంత్రులతో ఇలా అన్నాడు, ఓ మంత్రులారా, ఒక భవిష్యవాణి ప్రకారం ఈ రోజునుంచి ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత నా మహల్లో శూలిపై ఎక్కించడం ద్వారా నా మరణం జరుగుతుంది. కాబట్టి ఈ మరణాన్ని తప్పించే ఉపాయం వెతకండి. కొంత సమయం తర్వాత ఒక ప్రధాన మంత్రి సూచించాడు, మహారాజా, మనం రాజ్యంలోని అన్ని పదునైన వస్తువులను, శూలి, ఈటె, కత్తి, బాకు ఇలాంటివన్నీ పూర్తిగా నిషేధిస్తే, వాటిని నగరం నుంచి తొలగిస్తే బహుశా నిన్ను శూలిపై ఎక్కించడం సాధ్యం కాదు. ఈ సలహా రాజుకు, ఇతర సభాసదులకు నచ్చింది. వారు అలాగే చేశారు.
స్నేహితులారా, రాజు భగీరథుడు ఇప్పుడు కొంత శాంతించాడు. కాని మరణ భయం అతని లోపల ఇంకా జీవించే ఉంది. ఈ భయం వల్ల అతనికి నిద్ర పట్టడంలేదు. మనసు ఊరటకోసం అతను కొత్త కొత్త ఆసక్తులను పెంచుకోవడం మొదలుపెట్టాడు. ఇలా రోజులు గడిచాయి. ఆ రోజు కూడా వచ్చింది. దాని మరుసటి రోజు భవిష్యవాణి ప్రకారం రాజు మరణం జరగాలి. రాజు ఇప్పుడు మరింత వ్యాకులతతో నిండిపోయాడు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. అతను ఆలోచించాడు, ఈ రాత్రి రాజమహల్లో ఉండకపోతే బహుశా ఈ భవిష్యవాణి తప్పుగా నిరూపితమవుతుంది. ఈ విధంగా ఆలోచించి అతను అర్ధరాత్రి ఒక పేద బిచ్చగాడి వేషం ధరించి రహస్యంగా మహల్ నుంచి బయలుదేరాడు. నగర వీధుల్లో తిరగడం మొదలుపెట్టాడు. కొన్ని రోజులుగా నిద్రలేని కారణంగా అతను అలసిపోయాడు. అప్పుడు అతను ఒక ఇంట్లోకి రహస్యంగా ప్రవేశించాడు. ఆ ఇల్లు ఒక దర్జీది. అతను రాజు, రాణికోసం ప్రత్యేక వస్త్రాలు కుట్టేవాడు. రాజు ఆ ఇంట్లో ఒక మూలలో చాటుగా వెళ్లి నిద్రపోయాడు. రాత్రి చివరి జాము గడిచిపోతోంది. రాజమహల్లో ఎవరికీ రాజు ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఎందుకంటే కొన్ని రోజులుగా అతను తన గదినుంచి బయటకు రాలేదు. అందరూ అతను ఇంకా తన గదిలోనే విశ్రాంతి తీసుకుంటున్నాడని భావించారు. ఇంతలో ఆ దర్జీ ఇంట్లో కొంతమంది దొంగలు చొరబడి రాజు, రాణికోసం కుట్టిన విలువైన వస్త్రాలను దొంగలించి పారిపోయారు. మరుసటి ఉదయం దర్జీకి ఈ సంఘటన తెలిసింది. అతను ఇంటి మూలలో నిద్రిస్తున్న ఆ వ్యక్తిని, అంటే రాజును, బిచ్చగాడి వేషంలో ఉన్న అతన్ని దొంగగా భావించాడు. గుర్తించకుండానే అతను రాజును కట్టిపడేసి నేరుగా రాజదర్బారుకు తీసుకెళ్లాడు. రాజమహల్లో రాజు భగీరథుడి కుమారుడు, ఇప్పుడు యవ్వనంలో ఉన్నవాడు, తండ్రి లేని సమయంలో సింహాసనంపై కూర్చున్నాడు. అతను ఎలాంటి విచారణ చేయకుండా ఆ బిచ్చగాడిని దొంగగా భావించి సైనికులకు ఆదేశించాడు, ఇతన్ని సూలిపై ఎక్కించండి. ఈ మాట వినగానే రాజు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూసి అతనికి అర్థమైంది, తన కుమారుడి ఆదేశంతో తానే మరణశిక్షలో చిక్కుకున్నానని. ఇది ఒక సంవత్సరం క్రితం బ్రాహ్మణుడు చెప్పిన భవిష్యవాణి రోజు. రాజు వెంటనే దర్బారులో తన మంత్రులకు జరిగిన వృత్తాంతం అంతా చెప్పి ఇలా అన్నాడు, ఓ మంత్రులారా, మేము ఒక ధర్మసంకటంలో ఉన్నాం. నా కుమారుడి ఆదేశాన్ని అవమానించాలని నాకు లేదు, అలాగే మరణాన్ని స్వీకరించాలని లేదు. అప్పుడు మహామంత్రి ఆ దర్జీని పిలిపించి సభను ఉద్దేశించి ఇలా అన్నాడు, రాజన్, మీ ఆదేశం యొక్క మర్యాద కాపాడబడాలి, అలాగే మహారాజు ప్రాణాలు కూడా సురక్షితంగా ఉండాలి. దీనికోసం మనం ఈ దర్జీని సూలికి బదులు ఒక సూది నొకపై కూర్చోబెడదాం. దీనితో ఆదేశం నెరవేరుతుంది, ఎవరి మరణం కూడా జరగదు. ఈ సలహా అందరికీ సమంజసంగా అనిపించింది. సమయానికి అనుగుణంగా రాజును సూది నొకపై కూర్చోబెట్టారు.
కాని విధికి వేరే పథకముంది. రాజు సూది నొకపై కూర్చున్న వెంటనే ఆ సూది అతని వీపులో గుచ్చుకుంది. రక్తం కారసాగింది. వెంటనే వైద్యులను పిలిచారు. కాని అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. క్రమంగా రాజు శరీరం బలహీనమై అక్కడే తడమాడుతూ ప్రాణాలు విడిచాడు. స్నేహితులారా, శివుడు పార్వతీదేవికి ఇలా చెబుతాడు: ఓ దేవీ, మనిషి తన విధిని ఎంత మార్చాలని ప్రయత్నించినా జరగాల్సినది జరిగిపోతుంది. అందుకే పరమేశ్వరుడు మనిషికి భవిష్యత్తు తెలుసుకునే శక్తిని ఇవ్వలేదు. తద్వారా అతను వర్తమానంలో జీవించగలడు. కాబట్టి ప్రతి జీవి తన కర్మల మార్గంలో నడవాలి, ధర్మాన్ని పాటించాలి, ప్రతి క్షణాన్ని భగవంతుని నామంలో అర్పిస్తూ జీవించాలి. ఇదే నిజమైన జీవనం. స్నేహితులారా, ఇది రాజు భగీరథుడి అద్భుతమైన, రహస్యమైన కథ. ఈ కథ మనకు బోధించేది ఏమిటంటే, విధినుంచి ఎవరూ తప్పించుకోలేరు, ఎన్ని ఉపాయాలు చేసినా సరే. ఈ కథ మీ గుండెలను తడమని చేసి, జీవన సత్యాలను ఆలోచింపజేసి ఉంటుందని ఆశిస్తున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే దయచేసి మీ హృదయపూర్వక అభిప్రాయాన్ని వ్యాఖ్యలలో తెలియజేయండి. హర హర మహాదేవ్ అని రాయడం మర్చిపోవద్దు. మీరు ఈ కథలను మొదటిసారి వింటున్నట్లయితే దయచేసి మా కథాసముద్రంలో చేరండి. ఇలాంటి రహస్యమైన, ప్రేరణాత్మకమైన, ఆధ్యాత్మిక కథలు మీకు నిత్యం అందాలని, మీ జీవన పథంలో వెలుగునింపాలని మా ఆకాంక్ష. జై భోలేనాథ్. హర హర మహాదేవ్. మీ రోజు శుభమైన, సంతోషమైన రోజు కావాలని కోరుకుంటున్నాం.